ఖచ్చితంగా.
మోకాళ్ళ అరుగుదల అనేది ఒక సహజమైన 40 ఏళ్ళకు కూడా వచ్చేస్తుంది.
అవును సార్.
ఎందుకు వస్తుంది అసలు? దాన్ని సొల్యూషన్, మీరు చెప్తున్నటువంటి సొల్యూషన్ ఏంటి?
మీరు అన్నట్టు ఒక యాప్ట్ సప్లిమెంట్ గాన చూస్ చేసుకోగలిగితే గనక మోకాళ్ళ ఆపరేషన్కి అప్పుడప్పుడే పోకుండా దాన్ని నివారించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు గ్రాండ్ వాక్ లో చూసినారంటే మొత్తం 8 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి సార్. ఒకటి గ్లూకోజమైన్ అని ఉంటుంది 1500 milligram, chondroitin 1200 milligram, curcumin 1500 milligram, collagen 40 mg, ఆ తర్వాత పైనస్ జెరాటిన బార్క్ ఎక్స్ట్రాక్ట్ అని ఉంటుంది 100 mg, ఆ తర్వాత వైటమిన్ సి అని ఉంటుంది 80 mg. So ఈ విధంగా బోస్విల్లే సెరాటా అని ఇంకోటి ఉంటుంది, అది 250 mg. మనం ఎగ్జాక్ట్ గా క్లినికల్ ట్రయల్లో ఏ డోస్ అయితే వాడినారో ఆ డోస్ తీసుకొచ్చి గ్రాండ్ వాక్ లో నింపడం జరిగింది. సో దానివల్ల ఒక సాచెట్ 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంటుంది సార్. అందుకని మనం టాబ్లెట్స్ క్యాప్సూల్స్ రూపంలో ఇవ్వట్లేదు. గ్రాండ్ వాక్ రోజుకు ఒక సాచెట్ లెక్కన ఉదయం కానీ లేదా మధ్యాహ్నం కానీ భోజనం తర్వాత 250 ml వాటర్లు అంటే పావు లీటర్ నీళ్ళల్లో ఒక glass water, full glass water sir, దాంట్లో ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసుకొని రోజుకు ఒకసారి భోజనం తర్వాత తాగుతూ పోతే కనుక మామూలుగా 3 to 6 months వాడినారంటే సిగ్నిఫికెంట్ గా నొప్పులు తగ్గుతాయి సార్.
అంటే ఒక గ్లాస్ వాటర్,
అంటే that means ఏంటంటే అక్కడున్న కార్టిలేజ్ మళ్ళా ప్రొటెక్షన్ జరిగింది, కరిగిపోకుండా కంట్రోల్ చేసింది. మనం ఒకేసారి 3 to 6 months అని చెప్తే కొందరు తీసుకునే ఆలోచన ఉంటుంది, ఉండకపోవచ్చు, ఇది ఎలా పనిచేస్తుంది ఏంటంటే డౌట్లు ఉంటాయి. అందుకని మినిమం 1 మంత్ వాడమని చెప్తాం. 1 మంత్ వాడితే వాళ్ళకి డిఫరెన్స్ సిగ్నిఫికెంట్ గా తెలుస్తుంది. ఒకసారి వాళ్ళకి నొప్పి తగ్గడం మొదలు పెట్టిందంటే ఆటోమేటిక్గా ఫర్దర్ గా కూడా 3 months 6 months తీసుకొని వాడుకుంటారు.
ఇది మోకాళ్ళ నొప్పులు బిగినింగ్ స్టేజ్ లో ఉన్న వాళ్ళకి ఒక దివ్య ఔషధం ఈ గ్రాండ్ వాక్ అని సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. ఇక అన్నిటికీ మించి prevention is better than cure అంటారు కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ ఔషధాన్ని కనుక ఉపయోగిస్తే మీ మోకాళ్ళ సమస్యల్ని వీలైనంత దూరం తరిమేయడానికి అవకాశం ఉంటుందని ఆయన భరోసా ఇస్తున్నారు.